ఉపాధ్యాయ పోస్టుల హేతుబద్ధీకరణకు ప్రతిపాదనలు. రెండు వందల ఇరవై మించితే బాలికల ఉన్నత పాఠశాలకు సంగీతం, నృత్యం టీచర్లు. ఫౌండేషన్లో ముప్పై, బేసిక్ ప్రాథమిక బడిలో ఇరవై మందికి ఎస్జిటి. మ్యూజిక్, డ్యాన్స్, కుట్టు మిషన్లకు సంబంధించి కూడా ఉపాధ్యాయులు. బాలికల ఉన్నత పాఠశాలలో రెండు వందల ఇరవై మంది కంటే ఎక్కువ విద్యార్థులు ఉంటే మ్యూజిక్, డ్యాన్స్, కుట్టు శిక్షణ టీచర్లను కేటాయించాలని పాఠశాల విద్యాశాఖ నిర్ణయించింది. ఉన్నత పాఠశాలలో డెబ్బై ఐదు మంది కంటే విద్యార్థులు తక్కువ ఉంటే వ్యాయామ టీచరు, ప్రధానోపాధ్యాయ పోస్టులను కేటాయించారనమాట కేటాయించారు. ఇక్కడ ఉండే సీనియర్ స్కూల్ అసిస్టెంట్కే ఆ బాధ్యత అయితే అప్పగిస్తారు. ఇక టీచర్ల సర్దుబాటు కూడా పూర్వ ప్రాథమిక విద్య వన్ టూతో పాటు ఒకటి రెండు తరగతులకు ఉండే ఫౌండేషన్ పాఠశాలలో ముప్పై మంది పిల్లలకు ఒక ఎస్జిటిని ఇస్తారు. పీపీ వన్ టూ ఆంగ్ల అంగన్వాడీ పరిధిలో ఉంటుంది. మిగతా ఒకటి రెండు తరగతులు పాఠశాల విద్యాశాఖ పరిధిలో ఉంటాయి. ముప్పై ఒకటి నుంచి అరవై మంది విద్యార్థులను ఉంటే ఇద్దరు అయితే ఎస్జిటీలను అయితే ఇస్తారన్నమాట. ఒకటి నుంచి ఐదో ఐదో తరగతులు ఉండే బేసిక్ ప్రాథమిక పాఠశాలలో ఇరవై మందికి ఒక ఎస్జిటి చొప్పున ఇస్తారు. ఆ తర్వాత ఇరవై నుంచి అరవై వరకు ఇద్దరిని అయితే కేటాయిస్తారు. సో ఆదర్శ ప్రాథమిక పాఠశాలలో యాభై తొమ్మిది మంది పిల్లల వరకు స నలుగురు ఎస్జిటీలను అయితే కేటాయిస్తారు. ఒకవేళ హేతుబద్ధీకరణలో ఎస్జిటీలు మిగులుగా తేలితే నూట ఇరవై నుంచి నూట యాభై మధ్య పిల్లలున్న పాఠశాలకు అదనంగా ఒకరిని అయితే కేటాయిస్తారనమాట. అరవై నుంచి నూట యాభై పిల్లలు ఉంటే హెచ్ఎంతో పాటు నలుగురు ఉపాధ్యాయులను అయితే ఇస్తారు. నూట యాభై నుంచి పిల్లల తర్వాత ఆ ప్రతి ముప్పై మందికి ఒక ఎస్జిటిని అయితే కేటాయిస్తారు. ప్రాథమిక ఉన్నత పాఠశాల నూట నలభై మంది విద్యార్థులకు గాను ఉంటే నలుగురు ఎస్జిటీలను అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఉన్నత పాఠశాల బేసిక్ ప్రాథమిక పాఠశాలకు పది మంది విద్యార్థులకు ఇద్దరు ఎస్జిటీలను, పదకొండు నుంచి ముప్పై మంది వరకు ఉన్న వారికి ముప్పై నుంచి ముగ్గురు, అదేవిధంగా ముప్పై నుంచి నలభై వరకు ఉన్న వారికి నలుగురు, నలభై పైన పిల్లలు ఉంటే ఐదుగురిని అయితే కేటాయిస్తారు. ఇక ఉన్నత పాఠశాలలో ఐదు సెక్షన్ల కింద ఎనిమిది మంది అయితే ఉంటాయన్నమాట. ఎనిమిది మంది అయితే ఉంటారు. హేతుబద్ధీకరణలో భాగంగా ఉన్నత పాఠశాలలో ఎనిమిది నుంచి ఆరు నుంచి పది తరగతుల్లో ఐదు సెక్షన్లు ఉంటే ప్రధానోపాధ్యాయుడితో కలిపి ఎనిమిది మంది సబ్జెక్ట్ టీచర్లు అయితే కేటాయిస్తారు. ఏడు సెక్షన్లు ఉంటే పన్నెండు మంది, ఎనిమిది సెక్షన్లు ఉంటే పదమూడు మంది చొప్పున అయితే టీచర్లను సర్దుబాటు చేస్తారు. అత్యధికంగా ఇరవై సెక్షన్లు ఉంటే ముప్పై ఒక మంది టీచర్లను కేటాయిస్తారు. గణితం మినహా అన్ని సబ్జెక్టులకు నలుగురు చొప్పున అయితే ఇస్తారనమాట. గణితం సబ్జెక్టుకు ఆరుగురు స్కూల్ అసిస్టెంట్లు అయితే కేటాయిస్తారు. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే హేతుబద్ధీకరణకు సంబంధించి మార్పులు అయితే రావడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్.